శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి సింహరాశి వారి గురించిన ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోబోతున్నాం. మీ జీవితంలో జరిగే చిన్న చిన్న సంఘటనలు కూడా కొన్నిసార్లు పెద్ద మార్పులకు దారితీస్తాయి. విశ్వం నుంచి వస్తున్న సందేశం ఇది. మీ చుట్టూ ఉన్న ఎనర్జీ వేగంగా మారుతుంది. ముఖ్యంగా నవంబర్ 10 నుండి 13 వరకు మీ జీవితంలో ఒక కీలక పరిణామం జరగబోతుంది. మీరు ఎప్పుడు ఊహించని వ్యక్తి మీకు దగ్గరగా ఉంటూ కానీ అంతగా కనిపించని వ్యక్తి, ఆ వ్యక్తితో ఒక సడన్ క్లాష్, ఒక అనుకోని గొడవ మీ ముందుకు వస్తుంది. ఆ వ్యక్తి ఎవరో తెలిసిన వెంటనే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయే సంఘటనలు. అలాగే ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక అభ్యాసం, ఒక ఆధ్యాత్మికమైనటువంటి పరీక్షలా కూడా ఉండబోతుంది. అసలు ఒక వ్యక్తితో గొడవ జరగడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ 4 రోజులు ఎందుకు ముఖ్యమో తెలుసుకుందాం. సూర్యుడు ప్రస్తుతం మీ రాశికి అనుకూలంగా ఉన్నప్పటికీ కుజుడు అంటే మంగళగ్రహం మీ యొక్క సంబంధాల స్థానం మీద నుండి చిన్న చిన్న వివాదాలు, ఈగో క్లాషుల ముందుకు తెస్తుంది. శని మీ 7వ స్థానంలో ఉండడం వలన దగ్గరగా ఉన్న వ్యక్తుల నుంచి పరీక్షలు వస్తాయి. బుధుడు వక్రీభవించిన ప్లేస్ ఉండడం వలన మాటల వల్ల వచ్చే గొడవలు కూడా పెరుగుతాయి. ఈ యొక్క 3 గ్రహాల కాంబినేషన్ వల్లనే నవంబర్ 10, 11, 12, 13 తేదీల్లో భావోద్వేగాలు, సంబంధాలు, కోపం, ఆత్మగౌరవం మీద పెద్ద పరీక్షను కూడా తీసుకురాబోతున్నాయి. అసలు సింహరాశి వారికి స్వభావం ఎందుకు గొడవలు ఎక్కువగా వస్తాయని మనం ఒకసారి పరిశీలిస్తే, సింహరాశి వారు జన్మతః నాయకులు. మీరు న్యాయం కోసం నిలబడతారు. కానీ ఒక విషయం, మీరు ప్రేమించే వారు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటే మీరు సహించలేరు. ఈ రోజుల్లో అదే పరిస్థితి రావచ్చు. మీ యొక్క స్వభావంలో ఉన్నటువంటి నిజాయితీ, ఆత్మగౌరవం మరియు మీ నేను ఏమీ తప్పు చేయలేదు అనే భావన కలిపి ఇప్పుడు ఒక వివాదాన్ని పెద్దదిగా చేస్తాయి. అయితే ప్రధానంగా అసలు ఏం జరుగుతుంది, ఏ రోజు ఏ విధంగా ఉండబోతుంది, వాటి యొక్క పరిణామాలు ఏంటని మనం పూర్తిగా పరిశీలన చేస్తే గనుక, మరి ప్రత్యేకంగా ఈ యొక్క మొదటి రోజు అయినటువంటి ఏదైతే ఈ యొక్క 10వ తేదీ ఉందో ఆ రోజు, ఈరోజు మీకు ఏదో సరిగా లేనట్టు అనిపిస్తుంది. ఎవరితోనో చిన్నగా మాటలు తగ్గివ్వడం, అలా చిన్న విషయమే మొదట, కానీ మీ మనసులో మాత్రం ఇది ఏదో ముందుగానే జరగబోతుంది అనే ఫీలింగ్ ఉంటుంది. ఆ యొక్క వ్యక్తి గురించి మీరు ఊహించడం ప్రారంభిస్తారు. అతను స్నేహితుడా, పరిచయమా, లేదా కుటుంబంలో ఎవరో అయితే నిజం మాత్రం ఇంకా బయటపడదు. ఆ తర్వాత వచ్చేసరికి 11వ తేదీ. ఈరోజు మీ యొక్క మాటలు ప్రత్యేకంగా కఠినంగా మారతాయి. ఈరోజు కమ్యూనికేషన్ సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ మాటల్లో ఎవరైనా తప్పుగా అర్థం చేసుకోవచ్చు. అలాగే లేదా ఎవరో మీ మీద అనవసరంగా మాటలు పెడతారు. ఈరోజు మీరు ఆ యొక్క వ్యక్తి మాటలు వింటే విసుగొస్తుంది. కానీ ఇంకా మీ యొక్క వ్యక్తి ఎవరనే విషయం క్లియర్గా కాదు. ఆ తర్వాత 12వ రోజు పెద్ద గొడవకు బాట పెట్టే రోజు అని చెప్పాలి. ఈరోజు మాత్రం పరిస్థితి కొంచెం తీవ్రమవుతుంది. మొత్తానికి ఒక వ్యక్తితో నేరుగా మాటలు తగ్గిపోతూ ఉంటాయి. అలాగే మీరు అనుకోకుండా ఏదో విషయం మీద బయటపడుతుంది. అతను లేదా ఆమె తప్పు అసలైనటువంటి ఉద్దేశం మరియు మీకు దాచినటువంటి ఒక రహస్యం. ఈ ఘర్షణ చిన్నది కాదు, మనసుకు బాగా నేర్చుకునే విధంగా ఉంటుంది. 13వ తేదీ ఇది మీకు అత్యంత ముఖ్యమైనటువంటి రోజు. చివరికి ఆ వ్యక్తి ఎవరో స్పష్టంగా తెలుస్తుంది. మీరు ఇక నమ్మను అనుకునే వ్యక్తే, లేదా తప్పకుండా మీతో ఉంటారని అనుకున్నటువంటి స్నేహితుడే, లేదా మీ పక్కనే ఉండి ఎప్పుడు వెళ్ళాలని అనుకున్నటువంటి కుటుంబ సభ్యుడే కావచ్చు. ఈ యొక్క వ్యక్తి నుండి ఊహించని మాటలు వింటారు. మీ గురించి కలిగినటువంటి తప్పుడు అభిప్రాయాలు వింటే నిజంగా షాక్ అవుతారు. మీ యొక్క హృదయం ఒక్కసారిగా దిగులు పడినా మీలో లయన్ ఎనర్జీ మళ్ళీ ముందుకు వెళ్ళేలా చేస్తుంది. ముఖ్యంగా మనం పరిశీలించినట్టయితే ఈ యొక్క గ్రహస్థితి వలనే ఈ యొక్క 3 రోజులు, ఈ యొక్క 4 రోజుల్లో కూడా మీకు ఈ విధమైనటువంటి సమస్యలు అయితే వస్తాయి. అయితే ఆ యొక్క వ్యక్తి ఊహించని గొడవ ఏంటంటే, ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఈ 4 రోజుల్లో మీరు కలహం పడే వ్యక్తి మీరు ఊహించని వారు కాదు. వారు అనుకున్నట్లు బయటపడే వ్యక్తి కాదు.
సోషల్ మీడియాలో ఉన్నవారు కాదు, కుటుంబానికి దూరంగా ఉన్నవారు కాదు, మీకు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి, మీకు విశ్వాసంగా ఉన్నటువంటి వ్యక్తి, మీరు అసలు అనుకోని స్థలంలో ఉన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరు కావచ్చంటే ఆ వ్యక్తి స్నేహితుడు కావచ్చు, లేదా దగ్గర బంధువు కావచ్చు, ఆఫీస్లో మీకు నమ్మకస్తుడు కావచ్చు, మీరు గౌరవించే వ్యక్తి కావచ్చు, మీ గురించి అందరికీ మంచి చెప్పే వ్యక్తి కావచ్చు, గతంలో సహాయం చేసిన వ్యక్తి కూడా కావచ్చు. ఈ వ్యక్తి మీ మీద దూకుడు చూపిస్తారు, ఊహించని మాటలు మాట్లాడతారు. మీరు వారి మీద ఇదేం ప్రవర్తన అని ఖచ్చితంగా షాక్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అసలు గొడవ ఎందుకు వస్తుంది అంటే, ఈ గొడవ రావడానికి ప్రధానంగా కొన్ని కారణాలు ఉన్నాయి. బాగా తక్కువ చిన్న విషయాలైనా గ్రహస్థితుల వల్ల ఇవి పెద్దగా కనిపిస్తాయి. ఏంటంటే ఇది కొన్ని అపార్థాల వల్ల రావచ్చు, మీ మీద నెగిటివ్ మాట, ఎవరో మీ గురించి చెప్పిన తప్పుడు ప్రచారం, ఈర్ష్య, మిమ్మల్ని టెస్ట్ చేయాలనే కోరిక, మీ యొక్క విజయాన్ని జీర్ణించుకోలేకపోవడం, ఇవన్నీ కూడా దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి కారణం కావచ్చు. ఈ యొక్క గొడవ అనేది ప్లాన్ చేసింది కాదు, ఇది యూనివర్స్ ఏర్పాటు చేసిన ఒక ట్రిగర్ లాంటిది. ఆ వ్యక్తి ఎవరో తెలిసిన వెంటనే ఎందుకు షాక్ అవుతారంటే, మీరు ఆ వ్యక్తిని మీ చుట్టూ ఉన్న సురక్ష వర్గంలో ఉంచారు. మీరు అతను లేదా ఆమె నన్ను బాధించరు అనుకున్నటువంటి వ్యక్తి, అతను మంచి ఇలాంటి ఇతని నుంచి ఇలాంటి మాటలు వస్తాయని మీరు ఊహించినటువంటి వ్యక్తి, నా మీద కోపం పెట్టుకోవడానికి కారణం లేదనుకునే వ్యక్తి కూడా ఈ వ్యక్తి మీపై ఇలా స్పందించడం మీకు హృదయానికి షాక్ ఇస్తుంది. ఇది మీ జీవితంలో ఉన్న ప్రజలను గుర్తించడానికి యూనివర్స్ ఇస్తున్నటువంటి ఓపెనింగ్ లాంటిదని మీరు గమనించాలి. మీరు ప్రధానంగా ఏం చేయాలంటే తక్షణమే రియాక్ట్ అవ్వకండి, మాటలు పెంచవద్దు, పెద్దవాళ్ళ దగ్గరకి సలహా తీసుకోండి, మీ యొక్క మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. ఆ వ్యక్తి ఎందుకు కోపం చూపుతున్నాడో అని ప్రత్యేకంగా గమనించండి. ఈ గొడవ మీ జీవితంలో ఉన్న నిజమైన వారిని మరియు నకిలీ వారిని స్పష్టంగా చూపిస్తుంది. అయితే ప్రధానంగా మీరు చేయవలసిన పనులు ఏంటంటే, మరి ఉదయం 6 నుంచి 7 గంటల మధ్య సూర్యారాధన, గాయత్రి మంత్రం 21 సార్లు జపించండి. పసుపు రంగులు వస్త్రాలు దానం, ఎర్రటి పువ్వులు దేవుడికి సమర్పణ, కోపం వచ్చిన 30 సెకండ్లు నిశ్శబ్దంగా ఉండడం, ఇవన్నీ కూడా ఒక రక్షణ కవచంలా ఉంటాయి. సింహరాశి వారి ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక పెద్ద శిక్ష గుర్తుంచుకోండి, పెద్ద పరీక్షను గుర్తుంచుకోండి. విని అర్థం చేసుకోలేని వారు మీ జీవితంలో ఉండవలసిన అవసరం మిమ్మల్ని అర్థం చేసుకోని వారు మీ జీవితంలో ఉండవలసిన అవసరం లేదు. నిజమైన వారు మీతోనే ఉంటారు. అబద్ధపు సంబంధాలు బయటపడతాయి. విశ్వం మీకోసం పనిచేస్తుంది. మీరు బలవంతులుగా బయటకు చూపిస్తారు. మరి ప్రధానంగా ఏంటంటే ఈరోజు ముఖ్యంగా మీరు కొన్ని జాగ్రత్తలు పాటించడం. ప్రతి గొడవ ఒక పాఠం దాగి ఉంటుంది. ఈ యొక్క 4 రోజులు మీరు నేర్చుకోవాల్సింది ఎవరిని నమ్మాలి, ఎవరి మీద దూరం పెట్టాలి. సింహరాశి వారు మంచివారు, కానీ ఎదుటివారు కూడా మనసులో మంచివారే అని అనుకోవాలి. వారి మనసు కూడా మంచిగా ఉండాలి. ఈ గొడవ మిమ్మల్ని బలంగా చేస్తుంది. మీ యొక్క పరిశీలన, మీరు పరిసరాలను పరిశీలించేలా మరియు జాగ్రత్త పడేలా ఉపయోగపడనుంది. కాబట్టి ఈ యొక్క వ్యక్తితో గొడవ అనేది సాధారణంగా పెంచుకోవడం మంచిది కాదు. కానీ ఎంతకాడికి సహనంగా ఉండి ఆ గొడవను తగ్గించుకోవడం వల్ల మీ యొక్క భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా జై శ్రీరామ్ అని కానీ, ఓం నమః శివాయ అని కానీ, ఓం నమో నారాయణ నారాయణ అని కామెంట్ చేయండి. మళ్ళీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. స్వస్తి.